హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం హెల్దీ అయిన అలాగే కొత్త వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోగలిగే లడ్డు రెసిపీ చూద్దామండి.
స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని ఈ విధంగా 2 కప్పుల నువ్వులను తీసుకున్నాను. ఈ నువ్వులను బాగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా తిప్పుతూ వీటిని బాగా వేయించుకోవాలి. ఈ నువ్వులు పల్లీల లడ్డు చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఏ పాకంతో పని లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. స్నాక్స్ కింద పిల్లలకి చాలా ఈజీగా చేసి పెట్టచ్చండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నువ్వులు వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే అదే బాండీలో ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. వీటిని కూడా ఇలా తిప్పుతూ వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత మనం ఒకటి పట్టుకొని చూస్తే ఈ విధంగా పొట్టు ఊడిపోతుందండి. ఇప్పుడు ఇవి వేగిపోయినట్లే. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, నువ్వులు చల్లారిపోయాయి. అలాగే పల్లీలను కూడా ఈ విధంగా పొట్టు తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా పల్లీలను ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. అలాగే నువ్వులను కూడా సగం వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి బెల్లాన్ని వేసుకోవాలండి. నేను 2 కప్పులు నువ్వులు, 1 కప్పు పల్లీలు తీసుకున్నాను కదా. 3 కప్పుల పప్పులకి 2 కప్పుల బెల్లాన్ని తీసుకున్నాను. ఇప్పుడు బెల్లాన్ని కూడా ఇందులో వేసి ఒకసారి గ్రైండ్ చేస్తే ఈ విధంగా మనకి తయారవుతుందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన సగం కూడా వేసి మరొక కప్పు బెల్లాన్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా నువ్వులను ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు బెల్లం వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదంతా బాగా కలిసిపోతుంది. ఈ విధంగా బెల్లము, నువ్వులు, పల్లీలు ఈ విధంగా వేసుకుంటే తీపి సరిగా సరిపోతుందండి. ముందుగా మనం పల్లీలు పొడి చేసుకున్నాం కదా, పల్లీల పొడి అలాగే ఈ నువ్వులు బెల్లం పొడిని కూడా మొత్తం కలిసేలాగా వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకు నచ్చిన సైజులో ఉండలను చుట్టుకోవాలండి. ఇవి రోజుకు ఒక ఉండ తింటే చాలా మంచిదండి. అలాగే ఏ పాకంతో పని లేకుండా ఎవరైనా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటే వారం 10 రోజులైనా ఇవి పాడవకుండా ఉంటాయండి. చూసారు కదా, నువ్వులని వేరుశనగ గుళ్ళని ఆ విధంగా వేయించుకుని ఇలా బెల్లంతో కలిపి ఇలా లడ్డూలు చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదు కాబట్టి ఎవరైనా సింపుల్గా చేసేస్తారండి. ఒకసారి ట్రై చేయండి.
ఇంతేనండి, nuvvula laddu రెడీ అయిపోయింది. Thank you for watching.